బాలికలకు విద్యను ప్రోత్సహించాలన్న సంకల్పంతో ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన తెలుగు మీడియం విద్యార్థినులకు గ్రామీణ భాగస్వామ్య సంస్థ విఐపి ఆధ్వర్యంలో బహుమతుల ప్రదానోత్సవం జరిగింది. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఈ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమానికి విఐపి సంస్థ అధ్యక్షులు మాజీ ఐఏఎస్ అధికారి జగదీశ్వర్ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థినులకు అవార్డులను అందజేశారు. వివిధ ప్రభుత్వ పాఠశాలల్లోని తెలుగు మీడియంలో చదివిన పద్దెనిమిది మంది విద్యార్థులకు అవార్డులు లభించాయి. జిల్లాలోని పదిహేడు మండలాలకు చెందిన పద్దెనిమిది మంది విద్యార్థినులకు పదో తరగతిలో మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు విఐపి సంస్థ తరపున మాజీ ఐఏఎస్ అధికారి ప్రశంసా పత్రంతో పాటు ఐదు వేల నగదు, ఇరవై వేల ఎస్బీఐ బ్యాంకులో మ్యూచువల్ ఫండ్స్ చేయనున్నారు. అలాగే విద్యార్థినులకు, వారి తల్లిదండ్రులకు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులను, గ్రామ సర్పంచ్లు, వార్డు మెంబర్లకు విఐపి సంస్థ తరపున మొక్కలు అందజేసి ఘనంగా సత్కరించారు.
చూస్తున్న సమాజంలో స్కూల్లో ఉంది కాబట్టి ప్రైమరీ హై తరగతి ప్రోత్సహించి పంపించారు. పదో తరగతి ఎట్లా ఈ యొక్క పరిస్థితిని మనము ఒక కార్యక్రమ మాధ్యమంలో చదువుతున్న ఆడపిల్లలకు ఈ కార్యక్రమం వర్తించాలని పాఠశాలలు నా అవకాశం తక్కువగానే దొరుకుతూ ఉన్నాయి. ఇప్పుడు కస్తూరిబా కేజీబీలు ఏవైతే చాలా బాగా చేస్తున్నారు. ఇంతవరకు చేసిన కార్యక్రమాల్లో అధిక శాతం అవార్డు కేజీబీ నుంచి తక్కువ పిల్లలకి ఎట్లా మనం చేయొచ్చు అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క క్రైటీరియా మీద ఎంపిక చేసిన పిల్లలకి కనీసం డిగ్రీ అయినా పూర్తి చేయాలి. ఈరోజు బహుశా ఈ జిల్లాలో బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ప్రైవేట్ కానీ గవర్నమెంట్ అవకాశం దొరికేది అనేది ఆల్మోస్ట్ ఉండదు.
పాపకి సర్టిఫికేట్ భాగ్యమ్మ గారు వాళ్ళని బట్టలతో ఉన్న టాపర్.
Okay sir.
Chintakunta మండలం మల్లేష్ సునీత గారుల పుత్రిక ఐదు వందల పద్నాలుగు మార్కులు. ఆ మొక్కలు కూడా ఎదిగేలా చూసుకుంటారని Z P H S girls Devarapura H M. Next కుమ్మరి
Last ending నడుస్తుంది.
పాప తరపున వాళ్ళ పేరెంట్ మరియు హెచ్ఎం గారు ఇచ్చేశారు. పాపకి బ్యాగ్, సర్టిఫికేట్, నగదు బహుమానం అందజేయడం జరుగుతోంది. ఎనిమిది మందిలో ఐదు వందల పదిహేడు మార్కులతో తన మండలంలో టాపర్ నిలిచింది. అంటే ఈ అమ్మాయి సర్టిఫికేట్ మరియు నగదు బహుమానం వాళ్ళ తల్లిదండ్రులకి. చదువుతున్న ఈ పాప ఐదు వందల ఇరవై ఇరవై ఆరు మార్కులు అందజేస్తున్నారు. అలాగే పేరెంట్స్ కి వస్త్రాలు వాళ్ళ మనవి కె కార్తిక, మమదాబాద్ మండల్, అమ్మగారుల పుత్రిక, మిర్యాలాపూర్ గ్రామం, మూసాపేట్ పాప ఎం హిందూ.
గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా పేదవారికి సంబంధించినటువంటి కుటుంబాల్లో బాలికల యొక్క విద్య పట్ల కొంత నిరాసక్తత, కొంత నిర్లక్ష్యము, కొంత అపోహలు ఉండేటువంటి యొక్క సమాజంలో మనం ఉన్నాం. బాలికలకు మనం చేయగలిగేది ఒక చక్కటి విద్యని మాత్రమే ఇవ్వగలం. అది ఒక ఆస్తిగా వారికి ఉంటుంది. కాబట్టి బాల్య వివాహాల్ని ప్రోత్సహించకుండా పిల్లలకి మంచి చదువు చెప్పించాలి, వాళ్ళలో ఆత్మస్థైర్యాన్ని పెంపొందింపజేయాలి, పది మందికి వారి ద్వారా ఒక చక్కటి మార్గదర్శకం కావాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున విలేజెస్ ఇన్ పార్ట్నర్షిప్ అనే సంస్థ ద్వారా మండలాల్లో పదవ తరగతి చదివి తెలుగు మీడియంలో ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటువంటి యొక్క పేద విద్యార్థులకి ఒక ప్రోత్సాహకాలుగా నగదు బహుమతి, వారు మళ్ళీ ఉన్నత విద్యను అభ్యసించే దానికోసం కావలసినటువంటి ఏర్పాట్లు, వారి తల్లిదండ్రులకి ఒక ప్రోత్సాహకంగా, వారిని ప్రోత్సహిస్తున్నటువంటి ఉపాధ్యాయులకి, గ్రామంలో పిల్లలు ఎవరు కూడా బాల్య వివాహాలు చేసుకోకూడదు, పిల్లలందరికీ కూడా మంచి విద్య అందాలి అని ప్రోత్సహిస్తున్నటువంటి సర్పంచులు, వార్డు మెంబర్లు అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి చాలామంది పద్దెనిమిది మండలాల నుంచి మహబూబ్నగర్ జిల్లాలో నుంచి ఈ యొక్క పిల్లలు వాళ్ళందరూ కూడా వచ్చారు. వారందరికీ కూడా మంచి భవిష్యత్తు కలగాలని మరి ఎటువంటి కార్యక్రమాలు అన్ని జిల్లాల్లోనూ అన్ని ప్రాంతాల్లోనూ చేసేటువంటి యొక్క అవకాశం అంతా కూడా సమాజం మరి కావలసిన తోడ్పాటు ఇవ్వాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ, మరి పిల్లల్ని తప్పకుండా ప్రోత్సహిస్తే వారు దేశానికి సమాజానికి ఎంతో మరి ఒక పెద్ద సైంటిస్టులుగానే కావచ్చు, ఒక పెద్ద
Partnerships Organization. So because of this organization, we are here today, and my friends, and I could see, so I could see uh, future of my fellow uh, girl child today. So uh, నా జర్నీ నుండి స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ మీలాగే టూ థౌజండ్ సెవెంటీన్లో అక్కడ ఉన్న బ్యానర్లో మా ఫోటో కూడా ఉంటుంది. So Villages in Partnership Promotion of Girls Child Education అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు మేము ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్. సో అప్పుడు అవార్డ్ తీసుకున్నప్పుడు మేము మీలాగే అక్కడ కూర్చొని ఉండే. After five years we are here. So నేను నా ఎడ్యుకేషన్ గవర్నమెంట్ హై స్కూల్ శాసనపుట్టలో చదువుకున్నాను. టెన్త్ క్లాస్ అక్కడ నుండి పాస్ అయ్యాను. So mandal topper of Mahabubnagar. And దాని తర్వాత పాలిటెక్నిక్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ మహబూబ్ నగర్లో కంప్లీట్ చేశాను from electrical and electronics engineering. దాని తర్వాత B Tech from J P M C College, I done my engineering from there. Then దాని తర్వాత సో ప్రజెంట్ నేను తెలంగాణ ఇన్నోవేషన్ సెల్ అనే ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్ లో పనిచేస్తున్నాను, which comes under I T E C department, Government of Telangana. So అక్కడ నేను స్టేట్ ప్రోగ్రామ్స్ లీడ్ చేస్తూ ఉంటాను, గ్రాస్ రూట్స్ ఇన్నోవేషన్స్ పైన ఫోకస్ చేస్తూ ఉంటాము. సో ఇప్పుడు village villages in partnership organisation ఎలాగైతే గ్రామీణ విద్యను, లైక్ బాలికల విద్యను ప్రోత్సహిస్తుందో, సేమ్ అలాగే రూరల్ ఇన్నోవేటర్స్ అంటే గ్రామీణ ఆవిష్కర్తలను ప్రోత్సహించే కార్యక్రమాలు ప్లస్ వాళ్ళకు సపోర్ట్ చేసే కార్యక్రమాలు డిజైన్ చేసి ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటాం. సో ఇది స్టేట్ లెవెల్ ఆర్గనైజేషన్. సో అక్కడ ఉన్న నేను ఇక్కడ నుండే వచ్చినాను. సో ఇక్కడ ఉన్నామని చెప్పి, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినామని చెప్పి తెలుగు మీడియంలో, నేను కూడా తెలుగు మీడియంలో చదివాను. ఇప్పుడు I could speak non stop English, కానీ అక్కడ ఉన్నప్పుడు నేను మాట్లాడలేకపోతుండే. So believe in yourself. మీరు చదువు అనేది ఒక వెపన్, ఆ చదువుతోనే మనం ముందుకెళ్ళాలి. అట్లా నా జర్నీ స్టార్ట్ అయింది. సో ఒక గ్రామం నుండి ఇవాళ ఒక స్టేట్ ఆర్గనైజేషన్ లో పనిచేసే వరకు, village girl into change maker, I would say this tag line to me. So నేనే కాదు, మా బ్యాచ్ లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ చదువుని కంటిన్యూ చేసేందుకు విలేజెస్ ఇన్ పార్ట్నర్షిప్ ఒక కీ రోల్ ప్లే చేసింది. ఎవ్రీ ఇయర్ సిక్స్ మంత్స్ ఒకసారి వర్క్ షాప్స్, కరోనా టైంలో కూడా మేము మేము చదువుతున్నప్పుడు కరోనా ఉండే, ఆ టైంలో కూడా వర్క్ షాప్స్ కండక్ట్ చేసి ఆ, ఎ- చాలా ఫ్రీక్వెంట్ గా మమ్మల్ని మోటివేట్ చేస్తూ, ఎక్కడ కూడా చదువు ఆగకుండా ప్రోత్సహిస్తూ, మాకు కావాల్సిన స్కిల్స్ వాటిపైన అవగాహన పెంచుతూ ఆ, చదువును ముందుకు కొనసాగించేటట్టు చాలా సపోర్ట్ చేసింది Villages in Partnership. Always gratitude towards the organization. So ఇట్లాంటి ఆర్గనైజేషన్స్ పనిచేస్తున్నందుకే మనలాంటి గ్రామీణ విద్యార్థినులు ఆ, ఇవాళ ముందుకు వెళ్తున్నారు.
మండల్ టాపర్గా నిలిచాను. ముందుగా వేదికపై ఉన్న పెద్దలకు, అలాగే వివిధ పాఠశాల జిహెచ్ఎంస్, అలాగే మండల్ టాపర్గా నిలిచిన నాతోటి మిత్రులకు, అలాగే వచ్చిన సర్పంచ్లకు ఉమ్, శుభ మధ్యాహ్నం. నేను మండల్ టాపర్గా నిలిచినందుకు నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ విఐపి సంస్థ వాళ్ళు ఇలాంటి కార్యక్రమం ఆ, నిర్వహించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే నేను మండల్ టాపర్గా నిలవడానికి కారణం మా ఉపాధ్యాయులే. ఓన్లీ చదివే కాకుండా ఎన్నో కల్చరల్ యాక్టివిటీస్ లో నేను పాల్గొనేలా చేశారు. అలాగే ప్రతి సంవత్సరం ఇస్రో అని ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. అందులో ఆల్ ఇండియాలో త్రీ హండ్రెడ్ మెంబర్స్ ని సెలెక్ట్ చేస్తారు. అది ఆన్లైన్ ఎగ్జామ్. అందులో నేను పార్టిసిపేట్ చేసి ఆల్ ఇండియాలో fifty three rank, state first rank సాధించాను. దానికి కారణం మా ఉపాధ్యాయులే అని నేను ఎంతో గర్వకారణంతో చెప్తున్నాను. అలా అలాగే ఈ విఐపి సంస్థ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.